Praise the lord. ప్రియ దేవుని బిడ్డలారా, మేల్కొన్నారా? మరి రాత్రంతా ఎంతగానో కాచి కాపాడి ఉదయకాల సమయంలో మనల్ని సజీవ సంఖ్యలో ఉంచి ఆయనను స్తుతించే వరంగా ఉన్నాము అంటే, ఈ ఉదయకాల సమయంలో మనము మేల్కొన్న వెంటనే మొదటిగా మనము దేవుని రాజ్యాన్ని, నీతిని వెదికే వరముగా ఉండాలి. ఆయన ముఖదర్శనమును చూసేవారముగా ఉండాలి. వేకువ జామున లేచి నువ్వు దేవునితో మాట్లాడగలుగుతున్నావా? ఉదయాన్నే లేవగానే నీ లోకానుసారమైన పనుల కోసం పరిగెత్తుతున్నావో ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. ఉదయకాల సమయంలో మరి ఆయన నీతో మాట్లాడటానికి సిద్ధముగా ఉన్నాడు. ప్రియ దేవుని బిడలారా, మరి నీవు సిద్ధముగా ఉన్నావా ఆయనతో మాట్లాడటానికి? ప్రార్థన వలన మన పరిస్థితులు మారుతాయి. నీవు దేవుని మోకాళ్ళు కొని ఆయన ముందు ప్రార్థిస్తే, మన ప్రతి సమస్యను ఆయన ముందు మనం పెట్టగలిగితే మనం ఎంతో ధన్యులము. నీ కుటుంబానికి ఎంతో ఆశీర్వాదకరము. ఉదయకాల సమయంలో నీ పనులన్నిటినీ ఏ పనైనా సరే ఆయన చేతులకు అప్పగించు. ఆయన నీ చేతి పనులన్నిటినీ ఆయన సఫలము చేస్తాడు. కనుక మనము ఆయన మీద ఆధారపడి మనము ఆయన మీద భారం మోపేవారుగా ఉందాం. ఉదయకాల సమయంలో మోషే భక్తుడు అంటాడు కదా, ప్రభువా, ఉదయాన్నే నీ కృపతో మమ్మను తృప్తిపరచుము దేవా అని ఆయన వేడుకుంటాడు. అట్టి రీతిగానే మనము కూడా ఉదయాన్నే ఆయన కృపతో మనం తృప్తి పొందాలి అంటే, మన కుటుంబాలు ఆశీర్వదించబడాలంటే తల్లిగా నీవు ప్రార్థించాలి. కుటుంబంలో నీ బిడ్డలు నీవు సంతోషంగా ఉండాలి అంటే ప్రార్థన ఎంతో అవసరము. మరి దేవాతి దేవుని ప్రార్థిస్తామా? ఉదయకాల సమయంలో మన కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాగ్దానము,
నీవు వెళ్ళిన చోటనెల్లా నీకు తోడుగా ఉండి నిన్ను ద్వేషించిన వారిని నీ ముందర నిలువనీయక నిర్మూలము చేసితిని. లోకములోని ఘనులకు కలిగియున్న పేరు వంటి పేరు నీకు కలుగజేసెదను. మొదటి దినవృత్తాంతములు 17:8వ అధ్యాయము. ప్రియా దేవుని బిడ్డలారా, మరి దేవుని మనకు మనం వెళ్ళిన చోటల్లా మనల్ని ఆశీర్వదించి ఆయన కృపను మనకు తోడుగా ఉంచి మనం ద్వేషించిన వారిని మన ముందర నిలవకుండా ఆయన చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. గనులకున్న పేరు నీకు ఇస్తానంటున్నాడు. మరి నువ్వు దేవుని కొరకు జీవించగలిగితే, ఆయన భయభక్తుల్లో నడవగలిగితే ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేసుకుందామా?
మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి నీకు స్తుతి స్తోత్రములు చెల్లించున్నాను ప్రభువా. గొప్ప దేవా, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ప్రయాణం చేస్తున్న ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోనండి. ప్రతి ఒక్కరి ప్రయాణంలో మీరు తోడు నీడగా ఉండండి. ఎవరి రాకపోకల్లో మీరు తోడు నీడగా ఉండండి.
నైనా ప్రతి ఒక్క బిడ్డను దర్శించమని అడుగుచున్నాను. అలాగే ఎమర్జెన్సీలో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోనండి ప్రభు. వారికి స్వస్థతను దయచేయండి. మంచి వైద్యాన్ని మీరు అందించమని అడుగుచున్నాను నాయన. చిన్న బిడ్డలను, చదువుకునే బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. దైవజనులను మీరు దర్శించండి. అయా ఇండియా దేశంలో ప్రతి ఒక్క సేవకుడి చుట్టూ మీ కాపుదల భద్రత ఉంచమని అడుగుచున్నాను నాయన. అలాగే నా ప్రభునైనా ప్రతి ఒక్క కుటుంబాన్ని దర్శించండి. ఏ కుటుంబంలోనైనా శాంతి సమాధానము లేదు ప్రభునైనా, అయా ఆర్థిక సమస్యలతో కృంగిపోతున్నారు. అట్టి బిడ్డలను మీరు లేవనెత్తండి. మీ చేతులను చాచి ఉంచమని అడుగుచున్నాను. వారికి తగిన ధనమును సమకూర్చండి నాయన. వారి ప్రభునైనా శాంతి సమాధానము దయచేసి నీ వెలుగును నింపమని అడుగుచున్నాను. వివాహము కాని వారి కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభు. వివాహాలు జరగటానికి నీ కృప చూపించండి. గర్భిణీ స్త్రీల కొరకు ప్రార్థిస్తున్నామయ్యా. సులువైన కాన్పును మీరు దయచేయమని అడుగుచున్నాను నాయన. మంచి ఆరోగ్యాన్ని దయచేసి ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరిని వాగ్దానం చదువుచున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించండి. ఎవరు ఎటువంటి బలహీనతల చేత శోధించబడుచున్నారో ప్రతి ఒక్కరిని ముట్టి దర్శించి మీరు స్వస్థపరచమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.